మా గెస్ట్ పల్లవి గారు మీకు ఆలు కార్న్ కుర్మా ఎలా తయారు చేయాలో చూపించమంటున్నారు.
డెఫినెట్లీ.
ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆలు కార్న్ కుర్మాకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఉడకబెట్టిన ఆలుగడ్డలు 2, ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా, కాజు పేస్ట్ 100 గ్రాములు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు 3, పచ్చిమిరపకాయలు 5, ఉప్పు 1 టీ స్పూన్, కారం అర టీ స్పూన్, అమెరికన్ కార్న్స్ 1 కప్పు, నూనె 3 టీ స్పూన్లు, దాల్చిన చెక్క లవంగా కొద్దిగా, తాలింపు దినుసులు అర టీ స్పూన్.
తాలింపు గింజలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఓకే,
శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రతో తాలింపు. ఏ కూరకైనా ముందుగా తాలింపు అవసరం.
తాలింపు
సో తాలింపుతో మనం స్టార్ట్ చేసేద్దాం.
స్టార్ట్ చేసుకున్నాం. కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి కొంచెం. అలానే సేమ్ మనం ఈ గరం మసాలాలో ఉంటుంది కదా, ఓన్లీ చెక్క వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. అలానే దాంట్లో లవంగాలు కూడా ఉంటాయి, కొంచెం లైట్ ఫ్లేవర్ కోసం అంతే.
కొంచెం ఓకే.
చిటపట్లు అంటే
ఓకే ఓకే, ఏం కాదు, స్లో చేసుకోవచ్చు దాన్ని. అలానే పచ్చిమిరపకాయలు కొంచెం లైట్ స్పైసీనెస్ కోసం.
ఓకే.
ఇంకెక్కువ స్పైసీ కావాలనుకుంటే మీరు ఏం చేయాలంటే దాంట్లో గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవచ్చు.
ఓ ఎక్కువ ఈ చిల్లీస్నా extra chillies paste, extra chillies paste.
ఓకే, chillies వేసుకోవచ్చు. తర్వాత చాప్డ్ ఆనియన్,
Okay.
దీంట్లోనే కొంచెం లైట్గా ధనియాల పొడి అనమాట.
ఓకే.
ఓకే, కొంచెం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, సరిపోతుంది. కొంచెం లైట్ ఇదేసి, అలానే కొంచెం చిల్లీ పౌడర్ ఎక్కువ వేస్తే ఇది ఆటోమేటిక్ కుర్మా కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం లైట్గా దీనికోసం Chilli powder,
Chilli powder. Okay, ధనియాల పొడి, చిల్లీ పౌడర్.
అలానే సాల్ట్. తర్వాత క్యాషునట్ పేస్ట్ వేసుకోవాలి మనం.
ఆహా, ఓకే.
క్యాషునట్ ఏం చేయాలంటే మంచిగా నానబెట్టేసి దాన్ని పేస్ట్ చేసుకోవాలి.
పేస్ట్ చేసేసి వేసేసేయాలి. ఓకే
ఓకే,
ఓకే.
దీంట్లో లైట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ అడుగు ఉన్నాడు
కింద అడుగు పట్టుకుంటుంది కదా, అడుగు పట్టకుండా ఉండడానికి.
అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత చూసుకొని.
అంటే దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. క్యాషునట్ కొంచెం పచ్చి స్మెల్ రాకుండా బాయిల్ అయిపోతుంది అన్నమాట.
ఓకే ఓకే.
దీంట్లో మనం క్రీమ్ వేసుకోవాలి, ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది. ఓకే,
అంటే ఇది డైట్ చేసే వాళ్ళకి కాదనమాట.
లైట్గా ఇది అంటే డైట్.
మీకోసమే అన్నమాట.
Yes, so this is my favourite.
Yeah.
Okay, చూడండి వైట్ కలర్ మంచిగా క్రీమ్ వేసిన తర్వాత మంచి ఇది వస్తుంది. క్రీమ్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
Okay,
పల్లవి, మీరు ఎంతమంది అన్న చెల్లెలు లేకపోతే
నేను, మా అన్నయ్య.
అన్నయ్య, అన్న చెల్లి అనమాట.
అవును,
ఓకే, సో మీ అన్నయ్య చెప్పిందల్లా విని చెప్పిందల్లా చేస్తూ ఉంటావా?
ఆల్మోస్ట్ ఆల్ the time. ఎందుకంటే నేను చెప్పిందని నా అన్నయ్య వింటున్నాడు.
ఓకే, కొంచెం స్లిమ్లో ఇచ్చేసి ఇప్పుడు కార్న్ యాడ్ చేసుకుందాం.
ఓకే,
వేరే వెజిటేబుల్స్ యాడ్ చేయొచ్చా?
యాడ్ చేయొచ్చు సేమ్ ఇట్లానే క్యారెట్ బీన్స్ బాయిల్ చేసి యాడ్ చేసుకోవచ్చు, కుర్మా అయిపోతుంది.
అది వెజిటేబుల్ కుర్మా.
అలానే కొంచెం గ్రీన్ పీస్ వెజిటేబుల్స్లో యాడ్ చేసుకుంటే బాగానే ఉంటాయి.
ఓకే
ఇక పొటాటోస్,
ఓకే.
ఈ పొటాటోస్ ఇలానే కాకుండా మామూలుగా మీరు ఏం చేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని కట్ చేసి కొంచెం డీప్ ఫ్రై లాగా ఆయిల్లో ఫ్రై చేస్తారు. ఫ్రై చేసి దాంట్లో కూడా యాడ్ చేసుకుంటారు అన్నమాట.
ఓ,
మనం ఆల్రెడీ దీంట్లో క్యాష్నట్ పేస్ట్, క్రీము ఇన్ని వేస్తున్నాం కాబట్టి నేను డైరెక్ట్గా చేస్తాను అనమాట.
ఓకే.
మనకి
ఒక ప్రాసెస్ అవాయిడ్ చేశారనమాట.
ఆల్రెడీ బాయిల్డ్ కాబట్టి ఇంకా అవసరం.
సింపుల్గా ఉంటుంది. ఓన్లీ అసలు మీకు చపాతీతో కానీ ఓన్లీ పుల్కాస్తో కానీ మీకు బాగా సెట్ అవుతుంది. టోటల్గా ఇప్పుడు థిక్నెస్ అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయిందా?
కుర్మా రెడీ
ఓకే, సో సరదాగా కబుర్లలోనే మనకి డ్రీమ్ ఫుడ్, మీ డ్రీమ్ ఫుడ్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
మరి ఇంకేంటి, డిష్ అవుట్ చేసేద్దాం.
ఓకే, మంచిగా కార్న్ కుర్మా రెడీ అయిపోయింది.
ఫైన్, ఓకే.
ఇప్పుడు.
Abhiruchi.